తురకపాలెం అంశం కంప్లీట్గా పక్కకి వెళ్ళిపోయిందా? 40 మందికి పైగా మరణించారు. మరణాల సంఖ్య కూడా పెరుగుతోంది. మొన్న కూడా ఒక మహిళ మరణించింది. ఆ అంశం ఎక్కడ రాదు, అక్కడ ఏం జరుగుతుందో, ఎందుకు మరణిస్తున్నారో తెలీదు. ఎందుకు అక్కడ మెలియాయిడోసిస్ అనే బ్యాక్టీరియా దేని కారణంగా వచ్చింది అనేది ఇంకా పూర్తిగా నిర్ధారణ కాలేదు. వైద్య బృందం అయితే వెళ్తున్నారు, పరీక్షలు చేస్తున్నారు, ల్యాబ్కు పంపిస్తున్నారు, నమూనాలు సేకరిస్తున్నారు, ఇవన్నీ మామూలే అంతే. పరిష్కారం అయితే ఇంకా అక్కడ లభించలేదు ఒక రకంగా ఈ నేపథ్యంలోనే. అలాగని చెప్పి చనిపోయిన కుటుంబాలకి ఏమైనా ఎక్స్గ్రేషియా ప్రకటించారా, ఏమైనా పరిహారం ఇచ్చారా, అలాంటిది కూడా ఏమీ లేదు. అసలు వదిలేశారు వాళ్ళని. ఇప్పుడు ఇదే వైసీపీ రేజ్ చేస్తోంది. దాదాపు 46 మంది ప్రాణాలు కోల్పోయారు తురకపాలెంలో, గుంటూరు రూరల్ మండలం తురకపాలెంలో. ఇక్కడ ఈ నేపథ్యంలో వైసీపీ నాయకులు అయితే పర్యటించారు. అక్కడ ఆ బాధిత కుటుంబాలను కూడా పరామర్శించారు. 46 మంది మృతి చెందితే కేవలం 25 మందికే నామమాత్రంగా 5 లక్షల పరిహారం ఇచ్చే చేతులు దులుపుకున్నారనేది. కుటుంబానికి కోటి రూపాయల ఆర్థిక సాయం అందించాలి, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ప్రభుత్వమే ఉచిత వైద్యం అందించాలి, గ్రామంలో 24 గంటలు కార్పొరేట్ వైద్యం అందేలా చర్యలు తీసుకోవాలి, కేవలం క్వారీ నీటిని తాగడం వల్లే ఇంతటి పరిస్థితి దాపురించింది, తాగునీరు మురికిగా వస్తుందని చెప్పిన ఎవరూ పట్టించుకోవట్లేదు అనేది. ప్రధానంగా నీరు కలుషితం కావడం వల్ల ఇలాంటివి జరుగుతాయి అనేది అందరికీ తెలిసిన విషయమే. నీటి నమూనాలను కూడా సేకరించారు. అందులో ఎలాంటి విష పదార్థాలు ఉన్నాయి, ఎలాంటి బ్యాక్టీరియా ఉంది అనేది కూడా నిర్ధారించిన ఆ విషయం అయితే బయటికి రానివ్వట్లేదు అనేది. కానీ ఇప్పుడు అక్కడ క్వారీ వల్ల జరుగుతుందా? మరి అలా జరిగితే ప్రజల ప్రాణాల కంటే క్వారీ ముఖ్యమా? ఆ క్వారీని ఇమీడియట్గా మూయించేయడమో ఏదో చేయాలి. లేదంటే ఆ క్వారీ నుంచి వచ్చే ఆ మురికి నీరు ఏదైతే ఉందో ఆ వ్యర్థాలు తాగునీటిలో కలుషితం కాకుండా అయినా చర్యలు తీసుకోవాలి, ఏదో చేయాలి. అంతే తప్ప ప్రజల ప్రాణాలను అలా గాల్లో వదిలేయడం ఏంటి అనేది ఇప్పుడు వైసీపీ నాయకులు రేజ్ చేస్తున్న పాయింట్. అలాగే వీళ్ళు చెప్తున్న లెక్క 46 మంది చనిపోయారు, 25 మందికే ఇచ్చారు అక్కడ పరిహారం, అది కూడా ఒక్కొక్క కుటుంబానికి 5 లక్షలు చొప్పున. వీళ్ళ కోటి రూపాయల వరకు ఇవ్వాలి అని డిమాండ్ చేస్తున్నారు. ఓకే, ఇది రాజకీయంగా దీన్ని రాజకీయం చేసుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు, కానీ రాజకీయ పార్టీలు అది పక్కన పెడితే ప్రజల ప్రాణాలను రక్షించాల్సిన బాధ్యత అయితే ప్రభుత్వం మీదే ఉంది. కలుషిత నీరు తాగడం వల్ల వాళ్ళు ప్రాణాలు కోల్పోయారా ఏంటి అనేది, తురకపాలెంలో ఆ మెలియాయిడోసిస్ అనే బ్యాక్టీరియా ఎలా వచ్చింది ఏంటి అనేది, అయితే దాన్ని ఈ అసలు విషయాల్లో ఈ మిగిలిన అంశాల్లో పడి ఈ అంశం పక్కనకి వెళ్ళిపోవడం, దీన్ని పట్టించుకోకపోవడం, అక్కడ ప్రజలైతే మాత్రం బిక్కు బిక్కుమంటూ జీవిస్తున్నారు. ఇది ఖచ్చితంగా ప్రభుత్వం దీని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది.